Hello everyone, welcome back to our channel Vadlapati Inklings. ఈ వీడియోలో నేను నేర్చుకున్న popu vadiyamని మీకు పరిచయం చేయబోతున్నాను.
అయ్యో
ఆగండి ఆగండి, ఈ వీడియోని ఎండ్ వరకు చూసి ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్, దాని విలువ, ఈ popu vadiyam విలువ తెలుసుకున్నాక మీరు కూడా ఖచ్చితంగా టేస్ట్ చూస్తారు, చేసుకుంటారు, అలాగే ఆనందిస్తారు. ఆ టేస్ట్కి మరిగిన మనము అస్సలు దీన్ని ఎప్పుడూ వదులుకోము. popu vadiyam మా నానమ్మ, అమ్మమ్మ అంటే ఒక 50-100 ఇయర్స్ బిఫోర్ చాలా ఎక్కువనే యూజ్ చేసేవాళ్ళు.
మనం
అందరం వెస్ట్రన్ ఫుడ్కి అలవాటు పడిపోయి ఈ ఓల్డ్ ఫుడ్ని మర్చిపోయాము, అనగారిపోయాయి. ఇప్పుడిప్పుడు అందరూ హెల్త్ పైన కాన్షియస్గా ఉండి gold అన్నట్టు ఓల్డ్ ఫుడ్ ఐటమ్స్ పైన మక్కువ చూపిస్తున్నారు.
ఓల్డ్ is
ఇక్కడ మీకు రెండు రకాలుగా కనిపిస్తుంది కదా కలర్స్లో, ఇది బ్లాక్గా ఉంది అండ్ ఇంకోటి కొంచెం రెడ్గా ఉంది. ఇది లాస్ట్ ఇయర్ చేసింది, కొంచెం బ్లాక్ అయిపోయిందండి. ఈసారి మంచిగా కొలతలతో అమ్మ చెప్పిన విధంగా చేసుకున్నాను. సో మంచి కలర్లో నీట్గా వచ్చిందనమాట, టేస్టీగా కూడా ఉంది.
ఈ
popu vadiyamని మీకు తెలుసా, మా వారైతే ఉత్తదే తినేసేవాళ్ళు నా పెళ్ళైన కొత్తలో. మా అమ్మ కొన్ని, అత్తమ్మ కొన్ని ఇలా పంపించేవాళ్ళు అనమాట. ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేనైతే 5 kgs చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇటువైపు తమిళనాడులో ఈ ఉల్లిపాయలకు ఉన్నంత ఫేమస్ అసలు ఎక్కడ ఉండదు. ఈసారి ఎగ్జాక్ట్గా అమ్మ ఎలా చెప్పారో అలానే చేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. సో 5 kgs onion, 250 grams ఆవాలు, 250 గ్రామ్స్ జీలకర్ర, మెంతులు 100 గ్రామ్స్.
ఇక్కడ టైం ఎందుకు చూపిస్తున్నానంటే నేను మా వారు పోటీ పెట్టుకొని మరి వీటిని కట్ చేసాము. అయితే మా వారే గెలిచారు.
వీడియోలో చూపించిన విధంగా ఇంగువ తీసుకోండి, గట్టిగా ఉంటుంది కదా ఎల్జీ ఇంగువ, అది తీసుకోండి. దాన్ని ఎలా తయారు చేయాలో కూడా నేను ఇక్కడ చూపిస్తాను. పౌడర్గా మీకు బయట దొరికేది వద్దండి, పౌడర్ అంత టేస్ట్ రాదు. నేను ఇదే యూస్ చేశాను. అండ్ ఇక ఆముదం హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఈ తెల్లపాయలండి, తెల్లగడ్డలు, ఎల్లుల్లి అంటారు కదా, వీటినైతే మేము హాఫ్ కిలో తీసుకున్నాము. ఇలా క్లీన్ చేసుకున్నాం అన్నమాట. నేను వీడియోలో ఎలా చేసానో అలా ఎగ్జాక్ట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎల్జీ ఇంగువ చెప్పాను కదా, దాన్ని తడిగా ఉన్నప్పుడే చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసుకొని ఇలా ఫ్రై చేసామంటే బుడపలు బుడపలుగా పైకి లేస్తాయన్నమాట. అప్పుడు వాటిని మనము చల్లార్చి మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నేను స్కిప్ చేయకుండా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు కూడా ఇది ఎలా చేసుకోవాలి తెలుస్తుంది, ఎంత టైం పడుతుంది, ఎంత కష్టం అని తెలుస్తుంది అని. ఇదిగోండి ఇక్కడ చూపిన విధంగా ఇంగువని ఫ్రై చేసామంటే బుడపలుగా వస్తాయి. తర్వాత చల్లార్చి మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవడమే అండి. ఇలా చేసి పెట్టుకున్న ఇంగువనే నేను రసంకి కూడా వాడతాను. దీన్ని నేను మా అత్తమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను.
ఇంత కష్టమా అని భయపడకండి, ఉల్లిపాయల్ని కట్ చేయడమే అండి చిన్న వర్క్, రెస్ట్ ఆల్ చాలా ఈజీ అన్నమాట.
చూసే ఉంటారు మనం ఎంత కష్టపడతామో, ఏ వంటకం అయితే కష్టంగా ఉంటుందో అదే హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వన్ డే ఈవినింగ్ 7 o'clockకి మా వారు నేను ఇద్దరం కూర్చున్నామండి. నైట్ 11 అయింది. 5 kgs onions మేమిద్దరమే కట్ చేసాము. ఇందులో కష్టం అంటే చిన్ని ఉల్లిపాయల్ని కట్ చేసుకోవడమే కష్టమైన పదండి. Rest all very easy, within 1 అవర్లో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. నాకైతే వెట్ గ్రైండర్ లేదు కాబట్టి నేను ఇలా మిక్సీలో ఎన్నిసార్లు కొన్ని కొన్నిగా వేసుకొని నాకు కావలసిన విధంగా ఈ మెథడ్లో నేను అయితే గ్రైండ్ చేసుకున్నాను. అంటే మరీ సాఫ్ట్గా చేయకూడదు, అలా అని మరీ బరకగా చేయకూడదు, మీడియంగా చేసుకోవాలన్నమాట గ్రైండింగ్ దీన్ని. బిగినింగ్లో నేను కొన్ని ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను కదా, లాంగ్ లాంగ్గా కట్ చేసుకొని వేసుకోవడం వలన మనకు ఉల్లిపాయ వేసిన ఫీలింగే వస్తుంది. అంత సాఫ్ట్గా లేకుండా ఇలా కొంచెం బరకగా ఉంటే కొంచెం టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అప్పటి కాలంలో విలేజెస్లో ఇప్పుడున్నన్ని సౌకర్యాలు ఉండేటివి కాదు, బస్సెస్ ఉండేటివి కాదు. వాళ్ళు టౌన్కి వెళ్ళేసి ఉల్లిపాయలన్నీ తీసుకురావడానికి. సో పొలాల్లో పండించిన ఈ చిన్ని ఉల్లిపాయలతోనే ఇలా 1 ఇయర్కి సరిపడే వడియం చేసుకుని స్టోర్ చేసి పెట్టుకునే వాళ్ళు. బిగినింగ్లో మీరు చూసే ఉంటారు కదండి, నేను అన్ని కూరలకి వడియం అయితే వాడతాను. ఇది లేని కూర అంటూ ఉండదు. ఇంకా ఆకుకూర, పప్పు కూర, సాంబార్, నిన్న నేను చేసిన బుడ్డ శనగల కర్రీ, ఒకటేంటి రసంకి కూడా వాడేస్తా అండి నేను. ఇకైతే ఫిష్ కర్రీకి, నాన్ వెజ్కి అయితే ఇది వేసారంటే అసలు టేస్ట్ వస్తుంది, మీరు మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అన్నీ మనం కచాపచా గ్రైండ్ చేసుకున్నాము. ఇంకా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మిక్స్ చేసుకోవడమే అండి. ఈ వడియం పురుగు పట్టకుండా 1 ఇయర్ నిల్వ ఉండాలి అంటే రాళ్ళ ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇయర్ మొత్తంకి 1 డే ఇలా కష్టపడ్డామంటే ఇయర్ మొత్తం మనం టేస్టీ టేస్టీ కూరలను అయితే తినొచ్చు. అన్ని ఇంగ్రీడియంట్స్ని ఫైనల్గా ఇలా వేసేసి బాగా కలిపేయడమే అండి, మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసిన తర్వాత ఓవర్ నైట్ ఉంచాలి. మార్నింగ్కి అన్నీ బాగా అందులో ఊరిపోతాయి. తర్వాత మార్నింగ్ మనం ఇలా రౌండ్ రౌండ్గా వాటిని బాల్స్ లాగా చేసుకొని మనకు కావాల్సినన్ని ప్లేట్స్ తీసుకొని అందులో ఇలా ఎండబెట్టుకోవాలన్నమాట. ఇది 15 డేస్ ప్రాసెస్ అండి వడియం.
మోస్ట్లీ ఇందులో యూస్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కాస్ట్ ఎక్కువే తెచ్చుకున్నానండి, ఎందుకంటే కొంచెం క్వాలిటీగా ఉంటాయని. అందుకే డైరెక్ట్గా వేసేస్తున్నాను, ఏమి వాటిని క్లీన్ చేయలేదన్నమాట.
అలా రోజు మార్నింగ్ ఆముదం వేసుకొని కొద్ది కొద్దిగా ఒత్తి పెట్టుకోవడం, అంటే ఒత్తడం అంటే ఇలా రౌండ్గా బాల్స్గా ఒత్తడం అనమాట. లోపల ఉన్న తడి మొత్తం బయటకు రావడం, అది బాగా తడి లేకుండా ఎండేంత వరకు 15 డేస్ దాన్ని ఒత్తి ఒత్తి పెట్టుకుంటూ ఉండాలన్నమాట ఎండలో. ఈ వడియాలకి, పికల్స్కి సమ్మర్ సీజనే అండి, ఎందుకంటే లోపల బయట బాగా ఎండాలి కాబట్టి బాగా ఎండ ఉన్నప్పుడే మే నెలలో మనం ఈ వడియంను, పికల్స్ని చేసుకుంటూ ఉంటాం కదా. ఈ వడియం చేసేటప్పుడు మా అమ్మగారు కూడా వచ్చారండి. ఒకరోజు నైట్ కూర్చొని పాపం ఆముదం వేసి బాగా ఒత్తి ఒత్తి పెట్టారు. 4-5 ప్లేట్స్కి వచ్చినట్టు ఫైనలీ మనకు 1 or 2 ప్లేట్స్కి చేరుతాయన్నమాట. అమ్మ క్లిప్ అయితే మిస్ అయింది.
ఎలా ఒత్తాలి అన్నది కూడా అమ్మ ఆ రోజు నాకు నేర్పించారు.
ఏమండోయ్, ఒక ఇంగ్రీడియంట్ చెప్పడం మర్చిపోయా. అదే అండి మినప్పప్పు పోపుకి యూజ్ చేస్తారు కదా, రెండుగా విడిపోయి ఉంటాయి అది అనమాట. అదొక్కటి హాఫ్ కిలో తెచ్చుకున్నానండి. ఈ మధ్యకాలంలో చాలామంది పెద్ద ఉల్లిపాయలతో కూడా ఈ వడియం చేసి పెట్టుకుంటున్నారు రేట్ తగ్గినప్పుడు. కానీ ఈ చిన్ని ఉల్లిపాయలతో వచ్చే టేస్ట్ పెద్ద ఉల్లిపాయలతో రాదండి. చిన్ని ఉల్లిపాయలతోనే మీరు ట్రై చేయండి. బయట కూడా అక్కడక్కడ దీన్ని అమ్ముతూ ఉంటారు. మీకు చేసుకోవడం రాకపోతే కొనుక్కోండి. ఒక్కసారి ఒక్క వడియం తీసుకెళ్ళి మీరు పప్పు కూరలో
వేసి చూసి తర్వాత మీరు చేసుకోండి, అస్సలు మీరు వదలరు దీన్ని. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూసి ఉంటారు కదా, అన్నీ చాలా ఇంపార్టెంట్ మన హెల్త్కి. కొన్ని కొన్ని వంటకాలకి కొన్ని కొన్ని మిస్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఈ వడియంలో అన్నీ వేసి ఉంటాం కాబట్టి అన్ని వంటకాలకి మనం యూజ్ చేస్తూ ఉంటే తెలిసి తెలియకుండానే మనం హెల్త్ పైన కాన్షియస్గానే ఉన్నట్టు అన్నమాట. డైలీ మెంతులు మన డైట్లోకి యాడ్ అవ్వడం ఎస్పెషల్లీ లేడీస్కి ఎంత ఇంపార్టెంట్, ఎంత మంచిది యూటరస్కి మీకు తెలుసా. అలాగే ఆముదం, ఈ ఆముదం చిన్నపిల్లలకి తాగిస్తూ ఉంటారు, ఎందుకంటే పొట్ట క్లీన్ అవుతుంది. అలాంటిది ఒక హాఫ్ లీటర్ 1 ఇయర్ మొత్తం మనం కొంచెం కొంచెం లోపలికి బాడీలోకి అందించడం ద్వారా మన పొట్ట ఎంత క్లీన్ అవుతుందో చూడండి. మరి చింతపండు క్లీనింగ్ చేసే వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఆ రోజుల్లో మేము ఈ వడియాలు, చింతకాయలు ఫుల్ హెవీ వర్క్ అన్నమాట సమ్మర్ అంతా నాకు. డైలీ మార్నింగ్ ఆముదం వేసుకొని ఒత్తుకోవడం, మార్నింగ్ ఎండలో పెట్టడం, మళ్ళీ ఈవినింగ్ లోపలికి తీసుకురావడం, మళ్ళీ ఆముదం వేసి ఒత్తుకోవడం. తేమ పోయే వరకు 10 to 15 days మనము ఎండ పెట్టుకోవాలండి. నాకు నేనుగా నేర్చుకొని నేను చేసుకుంటూ ఉంటే నాకు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. ఎందుకంటే నా పెళ్ళైన కొత్తలో మా అమ్మగారు అత్తగారు పంపేవాళ్ళు, ఇప్పుడు నేనే నేర్చుకున్నాను నా స్వయంగా, అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. And I can give this for my next generation also. సమ్మర్లోనే పెట్టుంటే మేము కూడా చేసుకొని ఉంటాం కదా అనొచ్చు, కానీ ఏం చేయను, టైం సరిపోలేదండి. Thank you for watching. Video నచ్చిందా? Please like, share and subscribe.